నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు బొబ్బిలి ప్రధాన అంశం మనం చూస్తే ఆగిన బిల్లులు సగంలోనే పనులు. పల్లె పండుగ పేరుతో ప్రభుత్వం గ్రామాల అభివృద్ధికి ప్రణాళిక రూపొందించింది. కోట్ల కేటాయించి రహదారులు, మురుగు కాలువల నిర్మాణం తదితర పనులు చేపట్టారు. గత ఐదేళ్లలో కనీస సౌకర్యాలకు నోచుకోక ఇబ్బందులు పడ్డ పల్లె ప్రజల ఊరట లభించిందని ఆనందపడ్డారు. ఆరంభంలోనే ఈ పనులు వేగంగా జరగగా గత కొన్నేళ్లుగా మందగించాయి. ఆరు వారాల్లోపు బిల్లు రాలేదని గుత్తేదారులు చెప్తూ ఉన్నారు. ఆగిన బిల్లులు సగంలోనే పనులంటూ మనం చూస్తూనే ఉన్నాం. బొబ్బిలి పంచాయతీరాజ్ శాఖ డివిజన్ పరిధిలోని రాజాం, గజపతి నగరం, బొబ్బిలి నియోజకవర్గాల్లో తొమ్మిది వందల ఇరవై ఎనిమిది పనులకు అరవై ఏడు కోట్లు మంజూరు చేశారు. వాటిలో నాలుగు వందల తొంభై మూడు పనులు పూర్తి చేసి ఐదు పాయింట్ ఎనభై ఐదు కోట్లు బిల్లు చెల్లించారు. మరో పదిహేను పాయింట్ తొంభై ఏడు కోట్లు చెల్లింపాల్సి జరగాల్సి ఉంది. మొదట్లో ప్రతి గురువారం చేసిన పనులకు స్లేట్లు ఇచ్చి మరునాడు గుత్తేదారుల ఖాతాలకు బిల్లులు జమ అయ్యి సుమారు ఆరు వారాలుగా రాకపోవడంతో ఎదురు చూస్తున్నారు. కొన్ని పనులైతే సగంలోనే నిలి నిలిచిపోయాయి. అయితే అప్లోడ్ చేసి పంపించామంటూ బొబ్బిలి డివిజన్ రమణమూర్తి ఈ చెప్తూ ఉన్నారు. ఇప్పటి వరకు చేసిన పనులకు చెల్లించాల్సిన బిల్లులను ఆన్లైన్లోనే అప్లోడ్ చేసి ప్రభుత్వాన్ని పంపించాం. నిధులు విడుదల కాగానే గుత్తేదారులకు జమాలో జమ అవుతాయని చెప్తూ ఉన్నారు. అయితే మనం చూస్తూనే ఉన్నాం, ప్రధానంగా ఆగిన బిల్లులు అయితే మనం చూస్తూనే ఉన్నాం. ఇక్కడ కాలువలు నిర్మించి గుత్తేదారులు అయితే మాత్రము చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇప్పటికైతే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతి వాళ్ళు కూడా అక్కడ ఉన్న స్థానిక ప్రజాప్రతినిధులు చకచకా పనులైతే మాత్రము చాలా వేగంగా చేశారు. కానీ బిల్లులు అయితే రావడం లేదు. మొదట్లో మొదటి వారంలో అయితే మాత్రము కొంత రిలీఫ్ వచ్చినా సరే ఎప్పుడైతే మాత్రము ఇక్కడ చెప్తూ ఉన్నారో ఆరు వారాలుగా రాకపోవడంతో ఎదురు చూస్తున్నారు. కొన్ని పనులు అయితే సగంలోనే నిలిచిపోయినట్టుగా ఆగిన బిల్లులు అయితే మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు కాంట్రాక్టర్లు అందరూ కూడా స్థానిక ప్రజాప్రతినిధులు అయితే మాత్రము అక్కడ వెండర్లుగా పెట్టుకొని వాళ్ళే క్రియాశీలకంగా పనిచేస్తారు. అయితే మాత్రము ఇక్కడ ఇక్కడ ఈ అయితే చెప్తూ ఉన్నారు, మేమైతే మాత్రం అప్లోడ్ చేసాం, కానీ వచ్చి రాగానే ప్రభుత్వం నుంచి వచ్చి రాగానే మీ బిల్లులు అయితే వస్తాయని చెప్తూ ఉన్నారు. అయితే దీంతో చాలా ఇబ్బంది పడుతున్నట్టు చూస్తూ ఉన్నాం. నియోజకవర్గంలో పనులు ఒకసారి చూద్దాం. బొబ్బిలి, రాజాం, గజపతినగరం. బొబ్బిలిలో నాలుగు వందల ఐదు పనులు అయ్యాయి. మంజూరైన నిధులు ఇరవై ఏడు కోట్లు. రాజాంలో నాలుగు వందల ఐదు పనులు ఇరవై ఒక్క కోట్లు. గజపతినగరం నూట పద్దెనిమిది పనులు అయితే ప్రారంభించారు. పంతొమ్మిది కోట్లు అయితే మంజూరైన నిధులైతే మనం చూస్తూనే ఉన్నాం. అయితే మార్చి చివరికల్లా వచ్చే నెలాఖరికి నాటికి పల్లె పండుగ పనులు పూర్తి చేయాలని ప్రభుత్వం దూరదృశ్య సమావేశాలు నిర్వహించి అధికారులు సూచిస్తుంది. ఇప్పటికే అప్పులు చేసి పనులు చేశామని, బిల్లులు చెల్లించకుండా పనులు ఎలా చేస్తామని గుత్తేదారులు అంటున్నారు. బొబ్బిలి నియోజకవర్గంలో మొత్తం నాలుగు వందల ఐదు పనులకు గాను పది పాయింట్ అరవై ఐదు కోట్ల విలువైన రెండు వందల నలభై తొమ్మిది పూర్తి చేశారు. కేవలం రెండు పాయింట్ ఎనభై కోట్లు మాత్రమే గుత్తేదారులకు చెల్లించారు. ఇంకా సుమారు ఎనిమిది కోట్లు చెల్లించాల్సి జరగాల్సి ఉంది. ఇది ఇప్పుడు ఉన్న ఇప్పుడు ఉన్న కాంట్రాక్టర్లు అయితే మాత్రము లబోదిబోమంటున్నారు. మొదట్లో అయితే మాత్రము శరవేగంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పనులైతే మాత్రం గ్రామ స్థాయిలో సీసీ రోడ్లు అవనియండి, కాలువలు అవనియండి, పూర్తిగా క్షేత్రస్థాయిలో చేశారు. కానీ బిల్లులు రాకపోవడంతో ఎక్కడ పనులు అక్కడ ఆపేసి మేమైతే వడ్డీలు కట్టలేకపోతున్నాం. అప్పుడే మొదట ఇప్పుడు మొదటి ఆరు నెలల్లోనే చేతులెత్తిస్తున్న వైనం అయితే మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరొక కథనం మనం చూస్తే వంగ రైతులకు ధరల బెంగానంటూ చూస్తూ ఉన్నాం. జిల్లాలో వంగ సాగు చేసిన రైతు నష్టాల్లో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. రామభద్రాపురం, బాడంగి, తెర్లం, బొబ్బిలి, మెంటాడ, దత్తిరాజేరు ఇవన్నీ కూడాను తదితర మండలాల్లో ఐదు వందల ఎకరాల్లో సాగు చేపట్టారు. తెగుళ్లు తీవ్రంగా రావడంతో పాటు మార్కెట్లో ధర కూడా ఒకేసారి పడిపోవడంతో పెట్టుబడులు కూడా తగ్గలేదని దక్కలేదని గగ్గోలు పెడుతూ ఉన్నారు. నెల రోజుల క్రితం ఈ వంకాయలు ఇవన్నీ కూడా ఒకేసారి ఇవన్నీ కూడా తీవ్ర ఇబ్బందులు అయితే మాత్రం ధరల బెంగ అయితే పట్టుకుంది. దీని వల్ల తెగుళ్ళు తీవ్రంగా రావడంతో మార్కెట్లో ధర కూడా ఒకేసారి మార్కెట్లో ఒకేసారి పడిపోవడంతో తీవ్ర ఇబ్బందికి అయితే మాత్రము రైతులందరూ కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మార్కెట్లో తీసుకుని వచ్చారు, మార్కెట్లోనైతే మాత్రము అవి చెల్లడం లేదు. దీంతో ధరలన్నీ కూడాను ఇక్కడ అవగాహన కల్పిస్తూ ఉన్నారు. అయితే ఉద్యాన శాఖ అధికారి ఏం చెప్తున్నారంటే వంగలో తెగులు నివారణపై రైతులకు క్షేత్రస్థాయిలో అవగాహన కల్పిస్తూ ఉన్నాం. ఈ ఏడాది దిగుబడులు బాగా వచ్చాయి. ప్రస్తుతం ఒడిశా ప్రాంతం నుంచి వంగ రవాణా అవుతుంది, దీంతో ధర తగ్గిందని ఇక్కడ చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ రైతు ఏం చెప్తున్నారు చూద్దాం. పెట్టుబడి కూడా దక్కలేదు. ఈ ఏడాది ఎకరా పొలంలో వంగ సాగు చేపట్టా, విత్తనాలు, ఎరువులు, పురుగులు, మందులకు నలభై వేలు ఖర్చు చేశా, కనీసం సగం కూడా చేతికి అందలేదు. అప్పులు ఎలా కట్టడం లేదు, అప్పులు ఎలా కట్టాలో తెలియడం లేదు. ప్రభుత్వమే ఆదుకోవాలంటూ రైతులైతే మాత్రం ఆవేదన చెందుతున్నట్టు వైనమైతే చూస్తూ ఉన్నాం. అయితే ఎప్పుడు కూడాను జిల్లాలో ప్రధానంగా అయితే మాత్రము ఈ రెండు ఉమ్మడి జిల్లాలు అయితే మాత్రం ఎక్కువగా వ్యవసాయక ఆధారిత కుటుంబం పైన ఎక్కువ రైతు అనేవాడు ఆధారపడుతూ ఉంటారు. దీంట్లో ప్రధానంగా అయితే మాత్రము ఇక్కడ రామభద్రపురం మండలం మిగతా యొక్క ఇక్కడ చాలా ఐదు వందలు ఎకరాల్లో సాగు చేయబడుతూ ఉంటారు. కూరగాయలు అయితే మాత్రము వీటిలన్నింటిలో కూడా చాలా ఇబ్బంది పడుతున్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరొక ప్రధాన అంశం చూస్తే గోతులు దుమ్ముతో పాటలు అంటూ చూస్తూ ఉన్నాం. బొబ్బిలి తెర్లం రహదారులో అలజంగి, కారాడ గ్రామాల మధ్యలో ఏర్పడిన గోతులు పూడ్చకపోవడంతో వాహనదారులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరోపక్క దుమ్ము దూరి రేగ అంతా కమ్మేస్తుందని, కళ్ళల్లో పడి దారి కనిపించడం లేదని చాతుకులు వాపోతూ ఉన్నారు. వర్షం పడితే ఎక్కడికక్కడ నీరు చేరి కుంటలు తలపిస్తూ ఉన్నాయని కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని వాపోతూ ఉన్నారు. నిధులు ప్రతిపాదనలు పంపించామని ఏ రాజు అయితే చెప్తూ ఉన్నారు. ఇప్పటికే బొబ్బిలి తెర్ల మండలం అయితే మాత్రం రోడ్డు రహదారి అయితే మాత్రం చాలా ఇబ్బందికరంగా ఉంది. వెళ్ళి రావాలంటే మాత్రం వాహనదారులు అయితే మాత్రం చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. తుమ్మి ధూళితో సతమతమైపోతూ ఉన్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరొక మన కథనం చూస్తే ఎక్కడైనా నిర్మాణం పూర్తి చేయనున్నట్టు గుర్ల మండలంలో చింతలపేట రహదారి అసంపూర్తంగా ఉండడంతో అవస్థలు తప్పడం లేదు. పుదుపేట నుంచి కూడా చూస్తూ ఉన్నాం. అలాగే మరొక కథనం మనం చూస్తే అడవ కాదండి పాఠశాల ఆవరణట్టు మనం చూస్తూ ఉన్నాం. మండలంలోని ఎం సీతారాపురం జడ్పీ ఉన్నత పాఠశాలల ఆవరణలో పనికిరాని మొక్కలు ఏవుగా పెరిగిపోయాయి. దీంతో ఆవరణలో పాములు విషపురుగులకు నిలయంగా మారుతుంది. విద్యార్థులు భయం భయంగా ఉంటున్నారు. ఆవరణలో ఆడుకోవాలన్నా వీలు లేకుండా పోతుంది. పిచ్చి పిచ్చి మొక్కలు తొలగించేందుకు చర్యలు తీసుకోవాలని విద్యార్థులు తల్లిదండ్రులు కోరుతూ ఉన్నారు. మండల విద్యాశాఖ అధికారులు జగదీశ్వరి మాట్లాడుతూ ఉన్నతాధికారులు తెలియజేసి మొక్కల తెంపులకైతే చర్యలు తీసుకుంటామని చెప్పడం జరుగుతూ ఉంది. ఇదైతే మాత్రం చూస్తూనే ఉన్నాం. ఇది ప్రభుత్వ ఉన్నత పాఠశాలలతో పిచ్చి మొక్కలతో పూర్తి క్షేత్రస్థాయిలో నిండిపోయింది. అక్కడ బాలురు బాలికలు అయితే మాత్రం చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. దీన్నైతే మాత్రం ఉన్నత అధికారులు చెప్పడం కాదు, మీరైతే ఉపాధ్యాయులైనా సరే అక్కడ ఉన్నవారితోనైనా సరే ఎలాగైనా సరే వాళ్ళు సంరక్షించిన బాధ్యత అక్కడ ఉపాధ్యాయులు అన్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరొక కథనం మనం ప్రధానంగా చూస్తే ఇసుక తవ్వకాలపై వివాదం. కోనేరులో ఇసుక తవ్వకాలపై వివాదం రాజుకుంది. ప్రభుత్వం అభివృద్ధి పనుల కోసం స్థానిక గడ్డ నుంచి ఇసుక తరలిస్తూ ఉన్నారు. అయితే ఈ భూములు నలభై ఏళ్ల కిందట ప్రభుత్వం తమకు ఇచ్చిందని మామిడి కొబ్బరి సాగు చేశామని దళితులు దళితులు ఉన్నారు. తమ భూముల్లో ఇసుక తవ్వకాలు నిలిపివేయాలని రెవెన్యూ అధికారులు కోరారు. గడ్డను ఆక్రమించి తోటలు సాగు చేశారని ప్రభుత్వం ఎలాంటి పట్టా ఇవ్వలేదని, గతంలో ఇక్కడ ఇసుక రీచ్ ఉండేదని ఇసుక తవ్వకాధికారులు అంటున్నారు. ప్రభుత్వ అనుమతులకు అనుగుణంగా తవ్వకాలు చేస్తున్నట్లు తెలిపారు. దీనిపై మండల రెవెన్యూ అధికారి బంగారాజు మాట్లాడుతూ ఆర్ఐని పంపి పరిశీలించిన చేయించామని, ఇసుక తవ్వకాలు గడ్డ పరిధిలో జరిగాయని, ఆ భూములపై ఎవరికీ ప్రభుత్వం డీ పట్టా ఇవ్వలేదని ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇసుక తవ్వకాలపై ఇష్టరాజ్యంగా వెళ్ళిపోతూ ఉన్నారు. అయితే తహసీల్దార్ ఎవరు కూడా డీ పట్టాలని ఇవ్వలేదని ఇక్కడ స్పష్టం చేస్తున్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. అలాగే మరొక కథనం మనం చూస్తే బాలికతో అసభ్య ప్రవర్తన. తెర్ల మండలంలో బొబ్బిలి నియోజకవర్గం బాలిక పట్ల అసభ్యకరంగా ప్రవర్తించిన వ్యక్తిపై కేసు నమోదు చేసినట్లు ఎస్ఐ బి సాగర్బాబు ఆదివారం చెప్పారు. మండలానికి చెందిన పన్నెండేళ్ల బాలిక ఇంటి సమీపంలోని ఓ దుకాణంలో సామగ్రి కొనుగోలు చేసి తెస్తుండగా స్థానిక యువకుడు కిరణ్ చేయి పట్టుకుని ఇంట్లోకి లాక్కెళ్లాడు. అసభ్యకరంగా ప్రవర్తించడంతో బాలిక కేకలు వేయగా చుట్టుపక్కల వారు చేరుకుని సదరు వ్యక్తికి దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. బాలిక తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్లు దర్యాప్తు దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ తెలిపారు. అయితే తెర్ల మండలం బొబ్బిలి నియోజకవర్గంలో బాలికలపై ఒక అభ్య అసభ్యకరంగా ఒక వ్యక్తి అయితే మాత్రము ఇక్కడ దుకాణంలోకి వెళ్ళిన సామగ్రి కొనుగోలు చేస్తున్నకి వెళ్తే అక్కడ యువకుడు అసభ్యకరంగా చేశారు. దీనిపై కేసు కట్టి మేము దర్యాప్తు చేస్తున్నట్టుగా తెలుస్తూనే ఉంది. అలాగే మరొక కథనం మనం ప్రధానంగా మనం చూస్తే చెరుకు లారీ బోల్తా చూస్తూ ఉన్నాం. కొర్లివలస కూడల సమీపంలో ఆదివారం చెరుకు లారీ బోల్తా పడింది. దీంతో పదుల సంఖ్యలో వాహనాలు నిలిచిపోయాయి. ట్రాఫిక్ అంతరాయం కలిగింది. పోలీసులు చేరుకుని లారీని క్రేన్తో సాయంతో పక్కకు తొలగించారు. అయితే మనం ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నప్పుడు కరివీడులో మనం ఒకసారి చూస్తే మందుబాబుల హల్చల్. గరివిడిలో ఫ్యాకర్ పరిశ్రమకు వెళ్లే రహదారుల మందుబాబులు హల్చల్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ పాన్ దుకాణంలో అధిక అధికంగా మద్యం విక్రయిస్తూ ఉన్నారు. సాయంత్రం మందుబాబుల మద్యం తాగి అటు వెళ్లే మహిళలకు బడి పిల్లలతో అసభ్యకరంగా ప్రవర్తిస్తూ ఇబ్బందులు పెడుతూ ఉన్నారని ఇక్కడ చూస్తూనే ఉన్నాం. ఏదైనా సరే ఇక్కడ ప్రధానంగా అయితే ఇలాంటి ఇవన్నీ కూడా కట్టుదిట్టం చేయవలసింది కూడా అక్కడ ఉన్న అధికారులే కాబట్టి ఖచ్చితంగా వాళ్ళపైన యాక్షన్ కూడా తీసుకోవాలని ప్రజలైతే మాత్రం ఇక్కడ వాపోతూ ఉన్నట్టు తెలుస్తూనే ఉంది. చూస్తూనే ఉండండి mv news. నేను మీ ఎంవి నాయుడు.